హాయ్ అండి అందరికీ. ఊరు నుండి hyderabadకి అయితే బయలుదేరిపోయాము. అక్కడైతే తినేసే బస్సు ఎక్కాం కాబట్టి ఇంక బస్సు ఎక్కిన వెంటనే పడుకున్నాము. ఇక hyderabadకి వచ్చిన తర్వాత అయితే మెలకువ వచ్చింది. మేము దిగే పాయింట్ రాకముందే మెలకువ వచ్చింది. ఇక ముందుకు వెళ్ళిపోయి అయితే కూర్చున్నాము. ఆటో అయితే మాట్లాడుకున్నాము. మా ఆయన అయితే వస్తానన్నారు కానీ లగేజ్ ఎక్కువ ఉందని ఇంక నేను రావద్దన్నాను. ఇక ఆటో మాట్లాడుకుని అయితే నేను మా పిల్లలు బయలుదేరిపోయాము. ఎప్పుడు జేఎన్టీ నుండి మేము ఉండే దగ్గరికి 200 తీసుకుంటారు కానీ ఈ ఆటో ఆయన అయితే 150 అడిగారు. ఎప్పుడు ఇచ్చే దాని మీద 50 రూపాయలు తగ్గినా సరే బేరం ఆడకుండా ఎందుకుంటాం చెప్పండి. 120 రూపాయలకి అడిగితే ఇక్కడ నుండి ప్రగతి నగర్కి 150 అమ్మ అనేసి చెప్పాడు. 50 రూపాయలు తగ్గడమే ఎక్కువ అనుకోవాలి. నేను మళ్ళీ ఇంకో 30 తగ్గించమని అడిగాను. దాన్నే కదా అత్యాశ అంటారు. ఇక ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన వెంటనే ముందుగా రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఈ రోజు సండే కానీ నాకైతే డ్యూటీ ఉంది. మామయ్య అయితే ఇల్లు చాలా నీట్ గానే ఉంచారు.
ఉంది.
చిరాకు చిరాకు ఏం చేయలేదు. స్టవ్ కూడా మంచిగా కడిగి పెట్టారు. ఒక పక్క రైస్ పెట్టి ఇంకొక పక్క కూర చేసి అయితే డ్యూటీకి వెళ్ళిపోయాను. ఇంక డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే పిల్లల్ని తీసుకుని వచ్చాం కదా, ఇంట్లో సరుకులు ఏమీ లేవు తెచ్చుకుందామని డీమార్ట్కి అయితే వెళ్ళాము. ఎప్పుడు వెళ్ళినా సరే నేనైతే ఎక్కువగానే ఖర్చు పెట్టేస్తా ఉన్నాను, వేస్ట్ అన్నీ తీసుకుంటున్నాను. ఈసారి అయితే చాలా తక్కువ తీసుకోవాలి, ఇంకెటు వెళ్ళొద్దు, డీమార్ట్ అయితే అస్సలు తిరగొద్దు, ఓన్లీ గ్రాసరీల దగ్గరికి వెళ్ళి అక్కడ తీసుకుని మాత్రమే వచ్చేద్దామని ఇద్దరం మాట కలుపుకుని అయితే వెళ్ళాము. ఇంకా అవి మాత్రమే తీసుకున్నాము. బిల్ అయితే 2000 అయ్యింది. నూనె డబ్బా కూడా పెద్ద తీసుకోలేదు, చిన్నదే తీసుకున్నాము. ఇక నేనైతే నూనె వేస్ట్ చేసేస్తున్నాను అనమాట ఇంట్లో ఉంటేని, అందుకని. ఇక అక్కడ అందరూ ఐస్ క్రీమ్ తింటున్నారు, నాకు కూడా తీసుకురా 15 రూపాయలేనంట, చూడడానికి బాగుంది అంటే మా మావయ్య వెళ్ళారు. అందరూ చాలా స్టైల్గా తింటా ఉన్నారు కానీ టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు. దానికంటే పుల్లైసే చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం కూడా తినలేదు, పడేశాను. ఇంక మేము తెచ్చిన సామాన్లు అయితే ఇవే. పిల్లల కోసం అనేసి అయితే లేస్ ప్యాకెట్లు తీసుకున్నాము. మిగిలినవన్నీ అయితే కందిపప్పు, పెసరపప్పు, పప్పు, ఇడ్లీ నూక, పల్లీలు లాంటివి తీసుకుని అయితే వచ్చేసాము.
మినప
ఇక ఇంటికి వచ్చిన తర్వాత అయితే వంట ముందే చేసేసి వెళ్ళాను. వచ్చిన వెంటనే అయితే ఊరు నుండి తీసుకువచ్చిన మామిడికాయలు చెక్కేసి ఉప్పులో అయితే వేసాను.
వీడియో నచ్చితే.
నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. బాయ్.